ఈ రోజు రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ పిలుపు మేరకు మరియు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ సూచన మేరకు మండల అధ్యక్షులు మేకల శ్రీనివాస్ మరియు బీజేపీ పట్టణ అధ్యక్షులు కావేటి రాజగోపాల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ను అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న దానికి నిరసనగా పెద్దపల్లి మండల తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, పెద్దపల్లి జిల్లా ఓబీసీ మోర్చా జిల్లా ఇన్ఛార్జి రంగుల శంకర్ నేత, బీజేపీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి ఎన్నికల సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన ఆరు నెలలలోపే కులగణన చేసి బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామన్నారు. స్థానిక సంస్థలు ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుండి నలభై రెండు శాతానికి పెంచుతామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్స్, మెయింటెనెన్స్ కాంట్రాక్టులలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నారు.
జై బీజేపీ, జై ఓబీసీ. వద్దురా నాయన, వద్దురా నాయన, రేవంత్ రెడ్డి పాలన. నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఏదైతే కామారెడ్డి బీసీల డిక్లరేషన్లో ఎన్నికలో భాగంగా ఇప్పుడు సీఎం అయిన రేవంత్ రెడ్డి బీసీల కోసం ఏమో చేస్తానని ఎన్నో ప్రగల్భాలు పలికి ఇవాళ సీఎం అయిండు. కానీ ఆయన బీసీ ఓట్లతో సీఎం అయిండు, కానీ బీసీలకు ఏమాత్రం న్యాయం చేయలేడు. ఎందుకంటే కుల గణన ప్రకారం, బీసీ నివేదిక ప్రకారం తాను గెలిచిన ఆరు నెలల్లోనే బీసీ కమిషన్ ద్వారా ఇరవై మూడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ని నలభై రెండు శాతం చేస్తా అని చెప్పి ఇప్పటికి ఆరు నెలలు అయిపోయినా కానీ ఇప్పటి వరకు ఆ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా సప్లాన్, బీసీ సప్లాన్ నిధులు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి అసెంబ్లీలో ఫస్ట్ సెషన్లోనే బీసీలకు మన జ్యోతిరావు పూలే బీసీ సప్లాన్ పెట్టి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి, అంటే దాదాపు ఐదు నెలల్లో లక్ష కోట్లు ఇస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు బీసీలలో కానీ అసెంబ్లీలో కానీ ఈ సప్లాన్ గురించి మాట్లాడని మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వం ఏంటంటే రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.